Jeevanajyothi.
Subrahmanyam గారు, కడుపుబ్బరం సమస్య నివారణకు యోగాలో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారండి?
యోగాలో అధోముఖ పద్మ పీడాసనం, శునకాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
అధోముఖ పద్మ పీడాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా వెల్లకిల్లా పడుకోవాలి. తర్వాత కాళ్ళు రెండింటినీ పైకెత్తుతూ పద్మాసనంలో మడిచి ఉంచి ఎడమ అరచేతిని ఎడమ మోకాలుపైన, కుడి అరచేతిని కుడి మోకాలుపైన ఉంచాలి. తలను నేలపైనే ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రోజూ 4 నుండి 8 సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. రెండవ ప్రక్రియ శునకాసనం. ఈ ఆసనం సాధన చెయ్యడానికి ముందుగా వెల్లకిల్లా పడుకొంటూ కాళ్ళు రెండింటినీ మడిచి ఎత్తి ఉంచాలి. తర్వాత రెండు చేతుల్ని రెండు మోకాళ్లపై ఉంచి కుడి కాలును కుడివైపు, ఎడమ కాలును ఎడమవైపు నొక్కి మరలా యథాస్థానానికి తీసుకొని వస్తూ ఉండాలి.
ఇలా ఈ ప్రక్రియ రోజూ 5 నుండి 8 నిమిషాల పాటు సాధన చేయవచ్చు. ఈ విధంగా అధోముఖ పద్మ పీడాసనం, శునకాసనం సాధన చెయ్యటం ద్వారా మూలాధార చక్రం ఉత్తేజితమై చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగుల్లో పేరుకుపోయిన అపాన వాయువులు నశించి కడుపు ఉబ్బరం సమస్య నివారించబడుతుంది. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృతతుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.